ప్రభువైన యేసుక్రీస్తు నామమున మరలా ఈ కార్యక్రమంలో కలుసుకోవడానికి దేవుడు కృపను అనుగ్రహించాడు. రండి, ఈరోజు కూడా మనం కొన్ని ముఖ్యమైన విషయాలను చూడబోతున్నాం. మొదటిగా ఈ ఇస్రేల్ ఇరాన్ సమస్య సమాధానం, సీజ్ ఫైర్ వచ్చింది, మనందరికీ తెలుసు, గత కార్యక్రమంలో కూడా చూసాం. ఇప్పుడు ట్రంప్ ఒక ముఖ్యమైన స్టేట్మెంట్ని చెప్పాడు. ఏంటంటే, మరలా ఇరాన్ని తాకడం ఎంతో దూరంలో లేదు. మరలా ఇరాన్ ఆ యురేనియం ఎన్రిచ్మెంట్ చేస్తే లేక అణుబాంబు తయారు చేయడం తెలియవస్తే వెంటనే తాకిడి చేస్తాం. ఇదే సమయంలో ఈ యొక్క అంతర్జాతీయ అణుశక్తి సంస్థ ఆ కార్యం నుండి, వారి రెగ్యులేషన్స్ నుండి ఇరాన్ బయటకొచ్చింది. అది మాత్రం కాకుండా వారేం చెప్తున్నారు, ఒక వారం లోపల ఇరాన్ మరలా యురేనియం ఎన్రిచ్మెంట్ చేయగలదు అని చెప్తూ ఉన్నారు. ఇది ఒకవైపు జరుగుతూ ఉంది. మరి దీనికి మధ్యలో యుఎస్ తన సిటిజన్స్ అందరినీ, అంటే అమెరికా తన పౌరులందరినీ ఇరాన్ నుండి బయటికి రమ్మంటుంది. ఇమీడియట్గా బయటికి రండి అని చెప్తున్నారు. ఏంటి కారణమన్నది తెలియదు. దీనికి మధ్యలో ఇస్రేల్ ఒక వారంలో ఇరాన్ని తాకుతుంది అనేది చెప్పి ఈ జూలై మాసము మొదటి తేదీన ఇరాన్ దేశస్థుడైన ఒక సీనియర్ అఫీషియల్ ఒకరు చెప్పున్నారు. సో ఇవన్నీ ఏంటంటే ఒక ఉద్రిక్తతలోనే ఉంది అంత కూడా. ఒక సమాధానం వచ్చినట్టుగా ఉంది. కానీ ఒకరితో ఒకరు ఈ చర్చలు గాని ట్వీట్ చేయడం గాని ఇవన్నీ చూస్తే మరలా ఏదో ఒక పెద్ద ఇష్యూని వారు తెచ్చేట్టుగానే ఉంది. దీనికి మధ్యలో ఆయతుల్లా ఖమేనీని నేనే కాపాడాను అనేది చెప్తూ ఉన్నాడు. ఇటువైపు చెప్తున్నారు అమెరికా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే బలంగా మేము దెబ్బతీస్తామని వీరు చెప్తున్నారు. ఇవేవి కూడా సమాధాన ఒప్పందంగా కనపడటం లేదు. సమాధానమన్నది ఏదో మాటల వరకే ఉంది. అయితే అతి త్వరలో ఈ దేశాలకి మధ్య ఒక గొప్ప యుద్ధం సంభవించే అవకాశం కనబడుతుంది. ఇంకా నేననుకున్నట్టుగా ఏంటని అడిగితే వీళ్ళేదో ఒక పెద్ద కార్యం చేయడానికే సహనంగా ఉన్నారని గ్రహించగలుగుతున్నాం. దేవుని చిత్తమైతే దీని గూర్చిన ఇంకా కొన్ని విషయాలు రానున్న కార్యక్రమంలో మీకు తెలియజేస్తాం. ఈ ఒక వారకాలముగా చాలా ప్రాముఖ్యమైన విషయం అన్ని టీవీల్లోనూ వాట్సాప్లోనూ అన్నిట్లోనూ ఫ్లాష్ అయింది. ఏంటని చూసినట్లయితే గ్లోబల్ వార్మింగ్, అంటే భూమి వేడెక్కడం.
ఈ మధ్య ప్యారిస్ మీట్లో అందులో జరిగింది ఫ్రాన్స్లో ఈ గ్లోబల్ వార్మింగ్ 1.5 లెవెల్ అటెండ్ కాకుండా అన్ని దేశాలకైనా ఒక ఒప్పందం వేయబడింది. అందులో ఇండియా, చైనా అంతా సైన్ చేయలే. ఎందుకంటే మరి వారికున్న ఫ్యాక్టరీస్, కర్మాగారాలు అన్ని కట్టడికి లోనవుతాయి కాబట్టి అవి ఇండియా ఆర్థికానికి అద్దుపడతాయని చెప్పారు. అయితే ఇప్పుడు ప్రపంచ దేశాలన్నీ ఈ యొక్క ప్యారిస్ మీట్ని వాళ్ళెంతో ఫాలో చేస్తున్నట్టుగా చెప్పారు. అయితే ఈ 2025లోనే మనం 1.5ని దాటేశామంట. 24లోనే the hottest year అని చెప్పారు. 1.5ని మనం దాటేశాము. ఇక తర్వాత 2050లో జరగాల్సిన సంభవాలు 25లోనే జరుగుతుంది. అంటే భూమి వేడెక్కి అందులో ఏవేవి భూతాపానికి గురి అవుతాయో ఇటువంటివి జరుగుతాయి అని చెప్తున్నారు. ఈ గ్లోబల్ వార్మింగ్ గురించి మనం 2012 నుండి చెప్తూ వస్తున్నాం. అప్పటి నుండి కూడా ఇప్పటి వరకును చెప్తూ వస్తున్నాం. ఇది దేనికి సూచనంటే 2వ పేతురు 3వ అధ్యాయం 9-10 వచనాల్లో దేవుడు స్పష్టంగా తెలియజేశాడు. అయితే ప్రభు దినము దొంగ వచ్చినట్లు వచ్చును, ఆ దినమున ఆకాశములు మహాధ్వనితో గతించిపోవును, పంచభూతములు మిక్కటమైన వేండ్రముతో లయమైపోవును అని ఉంది. అంటే భూమి అన్నది అగ్ని కొరకు నిలువ చేయబడినట్టుగా ఉంది. నెక్స్ట్ భూమికైన నాశనం ఈ అగ్నియే అని చెప్పి చూస్తున్నాం. అందులకైనా ఒక ముందు గుర్తులుగా ఇవన్నీ జరుగుతున్నాయి. గత 20-30 సంవత్సరాలుగానే గ్లోబల్ వార్మింగ్ ఇంక్రీస్ అయింది. 2000 ఆరంభం నుండే ఓజోన్ లేయర్లో బెజ్జం పడింది. ఈ విధంగా చాలా చెప్తుండేరు. ఇప్పుడు అధిక పక్షముగా ఉష్ణం అధికమై పలు దేశాల్లోనైతే రోడ్లో ఉన్న కారు కూడా అగ్నికి గురవుతుంది. ఆ స్థాయికి వెళుతూ ఉంది. సో ఈ గ్లోబల్ వార్మింగ్ 2050లో ఉండాల్సిన టెంపరేచర్ 2025లోనే వచ్చింది. మనం ఎమర్జెన్సీ అలర్ట్లోకి వెళ్ళిపోయామని చెప్పి ప్రపంచంలో అన్ని దేశాలకు హెచ్చరిక జారీ చేయబడింది. దీనికి సంబంధిత మరొక విషయము కూడా బైబిలు చెప్పబడిన ప్రవచనానుసారంగా ఏంటన్నది నెక్స్ట్ చూద్దాం. ఇదే కార్యం ప్రకటన గ్రంథము 6వ అధ్యాయంలో 12 నుండి 15 వచనాల వరకు ఉంది. అంటే ఇప్పుడు మనం చూసిన గ్లోబల్ వార్మింగ్ ఎఫెక్ట్. అయితే 15, 16 వాక్యాలు చదివినట్లయితే భూరాజులును ఘనులును సహస్రాధిపతులును ధనికులును బలిష్ఠులును ప్రతి దాసుడును ప్రతి స్వతంత్రుడును కొండ గుహలలోనూ బండల సందులలోనూ ఏం చేస్తారు? దాక్కుంటారట. ఇప్పుడు రీసెంట్గా ఒక ముఖ్యమైన న్యూస్ వచ్చింది. అదేంటని అడిగితే ప్రపంచంలోనే ఒక దేశం 100% తన ప్రజలకి భూమి లోపల దాక్కునే స్థలం, అంటే న్యూక్లియర్ వారో లేక సోలార్ సునామీయో ఇవేవి వచ్చినా అఫెక్ట్ కాకుండా ఉండడానికి ఒక ముఖ్యమైన దాక్కునే స్థలం 100% అక్కడున్న ప్రజలందరికీ కల్పించారట. అందరికీ అందరి ఇండ్ల క్రిందను గత 20-30 సంవత్సరాలుగా ప్లాన్ చేసి ఈరోజు ఒక న్యూక్లియర్ వారొచ్చినా లేకపోతే ఇటువంటి ఒక ప్రకృతి విలయం సోలార్ సునామీ లాంటిది వచ్చినా భద్రత కల్పించబడుతుంది. అదే సమయంలో 100% ఉంటుందంటే అలా కాదు. అయితే మిగతా దేశాలన్నిటికంటే కూడా ప్రజల భద్రతకు అధిక ముఖ్యత్వము ఇచ్చున్నారు. అంటే ప్రకటన 6:12 నుండి 15, 16 వచనాల వరకును వీళ్ళిప్పుడే సిద్ధపడి ఉన్నారనేటువంటి అర్థాన్ని తెలియజేస్తుంది.
ఈ సీజ్ ఫైర్ విషయాలు జరుగుతున్నప్పుడే యూదులు ఒక పని చేస్తున్నారు. అంటే కొన్నిసార్లు ఈ యూదులు చేసేటువంటిది వచ్చి మిగతా దేశాలకి వారి మీద కోపాన్ని, పగను ఏర్పరుస్తుంది. అయితే వారు అది జాలీగా చేస్తున్నారు. సాధారణంగానే చూడండి, ఈ ఈరాన్ వారు ఇస్రాయేల్ వారి మొసాద్ హెడ్ క్వార్టర్స్ని పడగొట్టారు. అంత గొప్ప తాకిడి. దానికి ఇస్రాయేల్ వేసిన ట్వీట్ ఏంటి తెలుసా? ప్రధాన కార్యాలయం తాకిడి గురి అయింది నిజమే, అయితే అందులో ఉన్నవారందరూ ఇప్పుడు ఇరాన్లో వేగు చూస్తున్నారని వేసింది. యోచించండి, ఇంత సీరియస్ అయిన విషయాన్ని ఎంత హ్యూమర్గా హ్యాండిల్ చేస్తున్నారని. అదేవిధంగా టెంపుల్ మౌంట్కి ఇంత పెద్ద యుద్ధం జరుగుతుంది. ఇప్పుడు రీసెంట్గా అన్ని స్థలాల్లోనూ వారు ఒక బోర్డు ఉంచబోతున్నారు. అన్నీ రెడీ అయ్యాయి. ఏంటని అడిగితే టెంపుల్ మౌంట్ అంటే దేవాలయం ఉన్న స్థలానికి అని చెప్పి వేసి ఉన్నారు. దేవుని యొక్క ఆలయం, హౌస్ ఆఫ్ గాడ్ ఉన్న స్థలానికి దారి అని చెప్పి ఏ ఏ వీధులు ఆ టెంపుల్ మౌంట్కి వెళ్లే స్థలానికి వెళ్తున్నాయో అక్కడంతా కూడా దేవాలయానికైన దారి అని వేశారు. ఇంకా అది ఏర్పాటు కాలా, ఇంకా దేవాలయం కట్టన ఆరంభించలా. అయితే వాళ్ళు అన్ని చోట్ల కూడా ఇలా పెట్టున్నారు, దేవాలయానికైన దారి అని చెప్పి బోర్డుని వారు పెడుతూ ఉన్నారు. యోచించండి, వారు మూడో ఆలయం గురించి కాన్ఫిడెంట్గా ఉన్నారని చెప్పచ్చే. బట్ ఈ కాలఘట్టములో ఇంత సమస్య జరుగుతున్నప్పుడు ఈ విధంగా వారు చేస్తున్నారంటే వారిని గూర్చి యోచించండి. ఇదే యూదులు, ఇదే ఇశ్రాయేలీలు. దేవుని చిత్తమైతే మరొక కార్యక్రమంలో మిమ్మల్ని కలుసుకుంటాం. God bless you.